PRAJAA TV Telugu news.
రాష్ట్రంలో అయితేనేమి, దేశంలో అయితేనేమి విజయం సాధిస్తాం. ఖచ్చితంగా విజయం సాధిస్తాము. రాష్ట్రానికి అభివృద్ధి కేంద్రంలో మీ సపోర్ట్ మాకు ఉంటుంది కాబట్టి.
తప్పకుండా తప్పకుండా. ఎన్డీఏ కూటమిలో భాగంగా గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరాం గారి సోదరుడు గుమ్మనూరు నారాయణ గారు ఈరోజు బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడుగా ఉన్నటువంటి నన్ను కలవడము సంతోషంగా ఉంది. ఆయన రాకతో బీజేపీ ఎన్డీఏ కూటమిలో భాగంగా మేమందరం కూడా సమిష్టిగా కృషి చేసి బీజేపీ, జనసేన, టీడీపీ కూటమిలో భాగంగా రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈ రాష్ట్రం పడుతున్నటువంటి ప్రజలు ఇబ్బందులను అన్నింటిని కూడా మార్పు తీసుకురావడానికి, రాష్ట్రం వెనకబడిపోయినటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకోవడానికే ఈరోజు మూడు పార్టీలు ఏకమై ఈ యొక్క రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని రాష్ట్ర ప్రజానికానికి మంచి చేయాలనే ఒక సంకల్పంతోనే అక్కడ దేశంలో నరేంద్ర మోడీ గారు కానీ, మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా కష్టపడుతున్నారు. ఇదంతా రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా చూస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా మన యొక్క రాష్ట్రాన్ని మార్పు చేసుకోవడానికి, మన యొక్క వారసత్వం పిల్లల భవిష్యత్తు కోసం మంచి పార్టీని ఎన్నుకోవాలనేదే మన యొక్క భావన. కాబట్టి మనం అందరం అర్థం చేసుకొని ఈ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మన అభ్యర్థుల ఎమ్మెల్యేలను అందరినీ కూడా గెలిపించుకోవాలా. అలాగే మన గుంతకల్ నియోజకవర్గంలో గుమ్మనూరు జయరామన్న గారిని కూడా అత్యధిక మెజారిటీ తీసుకొని గెలిపించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలని ప్రజానీకాన్ని అందరినీ కూడా నేను బీజేపీ తరఫున కిసాన్ మోర్చా అధ్యక్షుడిగా అడుగుతున్నాను. కాబట్టి ప్రజానీకం అందరూ కూడా ఈ యొక్క సమయం సందర్భం మంచి అవకాశంగా మనం భావించుకొని ఈ యొక్క గుంతకల్ నియోజకవర్గంలో మనం అందరం కూడా కలిసి పనిచేసి మన గుమ్మనూరు జయరామన్న గారిని విజయవంతంగా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై గుమ్మనూరు, జై గుమ్మనూరు నారాయణన్న, జై గుమ్మనూరు జయరామన్న.
నరేంద్ర మోడీ నాయకత్వం,
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! మోడీ గారి నాయకత్వం! అమిత్ షా గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! గుమ్మనూరు జయరాం గారి నాయకత్వం! బీజేపీ ఎన్డీఏ కూటమి నాయకత్వం! భారత్ మాతా కీ జై!